నమస్తే, N3 NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. గత ప్రభుత్వంలో హౌసింగ్ లో భారీ కుంభకోణం జరిగిందన్న ఎమ్మెల్యే సోమిరెడ్డి అవినీతిపై విజిలెన్స్ విచారణ చేపట్టాలని డిమాండ్. రసాభాసగా మారిన వెంకటగిరి పోలేరమ్మ జాతర చాటింపు, అరగంట పాటు గందరగోళం. వైసీపీ నగర అధ్యక్షుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్పై చీటింగ్ కేసు నమోదు, నగదు ఇవ్వకుండా మోసం చేశారంటూ బాధితుల ఆరోపణ. రానున్న ఏప్రిల్ 2తో ముగియనున్న సర్పంచుల పదవీకాలం, ముందస్తు కార్యకలాపాలు నిర్వహించాలని ప్రభుత్వానికి ఎన్నికల కమిషన్ లేఖ. టీడీపీలో చేరిన నాగమాంబాపురం వైసీపీ నాయకులు సమన్వయంతో పనిచేయాలని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి సూచన. గత వైసీపీ ప్రభుత్వంలో హౌసింగ్లో భారీ కుంభకోణం జరిగిందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. విజిలెన్స్ విచారణ జరిగితే దాదాపు 6,000 కోట్లు అవినీతి బయట పడనుందని ఆయన కోరారు.
గత ప్రభుత్వ హయాంలో ఇల్లు పూర్తి కాకుండానే కాంట్రాక్టర్లకు డబ్బులు చెల్లించారని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి అన్నారు. నెల్లూరు టీడీపీ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ హౌసింగ్లో విజిలెన్స్ విచారణ జరిగితే దాదాపు 6,000 కోట్లపై జరుగుతున్న అవినీతి బయటపడుతుందన్నారు. అత్యంత నాణ్యతా లోపంతో నిర్మించిన ఇళ్లలో పేదలు ప్రాణాలు పణంగా పెట్టి నివసిస్తున్నారని అన్నారు. ఒకసారి పేదలకు నాణ్యత లేని ఇల్లు నిర్మిస్తే మరలా మరమ్మతులు చేయడానికి వీలు కాదని సోమిరెడ్డి తెలిపారు. లక్షల ఇల్లు నిర్మాణానికి ఇచ్చినప్పుడు కొన్ని నిబంధనలు ఉండాలని, సరైన నియమ నిబంధనలు లేని కారణంగా రాక్రీట్ నిర్వాహకులు నా పేరు మీద సంస్థ లేదు అని కోర్టు నుండి వెసులుబాటు తెచ్చుకోగలిగారన్నారు. కూటమి ప్రభుత్వంలో విచారణ చేపడితే వందల కోట్ల అవినీతి జరిగినట్లు తేలిందన్నారు. జేఎన్ఆర్ సంస్థకు 1310 కోట్లు విలువైన ఇల్లు ఇచ్చారని, రాక్రీట్ వైసీపీ మాజీ ఎమ్మెల్యే సంస్థకు 907 కోట్ల పనులు అప్పజెప్పారన్నారు. ముఖ్యమంత్రికి లేఖ రాశానని, అవినీతిపై విచారణ జరపమని కోరామన్నారు.
ఒక్క జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఆయన బోయిళ్ల జనార్దన్ రెడ్డి అని ఆయన సంస్థకి 1318 కోట్ల రూపాయల విలువైన 1318 కోట్ల రూపాయల విలువైన 73,255 ఇళ్ళు బాధ్యతలు ఇచ్చారు వితౌట్ ఎనీ అగ్రిమెంట్. అట్లే రాక్ క్రీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక ఎక్స్ఎమ్మెల్యేకి సంబంధించి and logistics private limited, Rockcrete infrastructures and logistics private limited సంస్థకి ఒక మాజీ ఎమ్మెల్యే సంస్థకి, వైసీపీ మాజీ ఎమ్మెల్యే సంస్థకి 907 కోట్ల రూపాయల విలువైన 50,319 ఇళ్లు నిర్మాణం ఇచ్చారు.
రౌడీ షీటర్లపై ప్రత్యేక నిఘా ఉంచామని తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అన్నారు. గూడూరు పోలీస్ స్టేషన్ను ఆయన తనిఖీ చేశారు. అనంతరం మీడియా సమావేశంలో ఎస్పీ కీలక విషయాలను వెల్లడించారు.
తిరుపతి జిల్లా SP Harshavardhan Raju Gudur police sub డివిజన్లోని పలు పోలీస్ స్టేషన్లలో తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మీడియాతో మాట్లాడారు. వెంకటగిరిలో రాష్ట్ర పండుగ శ్రీ పోలేరమ్మ జాతర ప్రారంభం కాబోతున్నందున జాతరకు సంబంధించి భద్రతా ఏర్పాట్లను పరిశీలించడం జరిగిందని, అనంతరం గూడూరు డీఎస్పీతో కలిసి 1 town, 2 town, rural police స్టేషన్లను తనిఖీ చేయడం జరిగిందని, ఈ తనిఖీల్లో భాగంగా పోలీసు అధికారుల పనితీరు పరిశీలించినట్లు తెలిపారు. తాను తిరుపతి జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత విజువల్ పోలీసింగ్ పై ఎక్కువ దృష్టి సారించానన్నారు. పోలీస్ సిబ్బంది నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజలకు పోలీసులు ఉన్నారు అనే భరోసా ఇచ్చేలా ఉండాలని సూచించామని, ఇందులో భాగంగా పల్లె నిద్ర, స్టేషన్కు వచ్చే వృద్ధుల దగ్గరకు తామే వెళ్లి మాట్లాడడం, రాత్రిపూట గస్తీ నిర్వహిస్తూ అనుమానంగా తిరిగే వారిని అదుపులోకి తీసుకుని వేలిముద్రలు సేకరించడం, దొంగతనాలకు పాల్పడే వారిపై ప్రత్యేక నిఘా ఉంచడం, ఓపెన్ డ్రింకింగ్ నివారించడం, గంజాయి స్థావరాలు నిర్మూలించడం తదితర అంశాలపై ప్రత్యేక ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నామని, మరింత మెరుగ్గా ప్రజలకు సేవ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా ప్రాపర్టీ దొంగతనాలు నివారించేందుకు ప్రత్యేక దృష్టి సారించాలని స్టేషన్ అధికారులను ఆదేశించినట్లు తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు తెలియజేశారు.
వెంకటగిరి మనకు శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతరకు సంబంధించి రేపు 7వ తేదీ నుంచి మనకు 11వ తేదీ దాకా ఈ జాతరకు సంబంధించిన ఏర్పాట్లు చూడటానికి అని చెప్పి వెంకటగిరికి వెళ్ళడం జరిగింది. సో అక్కడి నుంచి గూడూరు టౌన్లో ఉన్నటువంటి police stations, rural police station అన్నీ కూడా ఒకసారి డిఎస్పీ గారితో పాటు తనిఖీ చేసి ఒకసారి స్టేషన్స్ పనితీరు ఎలా ఉంది, ఆఫీసర్స్ ఏదైతే ప్రయారిటీస్ ఉన్నాయో ఆ ప్రయారిటీస్ ప్రకారం వర్క్ చేస్తున్నారు లేదా అనే దాని మీద ఈరోజు స్టేషన్కి రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇప్పుడు rural, then next 1 town, 2 town police station, అట్లాగే వాకాడు అవి కూడా చూసుకొని పోతాం.
దివ్యాంగులకు అవసరమైన ఉపకరణాలు బహుకరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ధారణ శిబిరాన్ని నిర్వహిస్తుందని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలిపారు. వింజమూరులో ఏర్పాటు చేసిన శిబిరంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
వింజమూరు పట్టణంలోని స్థానిక హైస్కూల్ ప్రాంగణంలో దివ్యాంగులకు అవసరమైన ఉపకరణాలు బహూకరించేందుకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర శిక్ష దివ్యాంగులకు అవసరమైన ఉపకరణాలు బహూకరించేందుకు ఈ మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ క్యాంపు ద్వారా నియోజకవర్గంలో 322 మంది పిల్లలకి వైద్య పరీక్షలు నిర్వహించి వారికి తగిన పరికరాలను అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మన గౌరవ విద్యాశాఖ మంత్రి, యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు అత్యంత ఛాలెంజ్గా తీసుకొని ఈ కార్యక్రమాల మీద ప్రత్యేక దృష్టి పెట్టున్నారు. ఇందులో ఆటిజం కిడ్స్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది రాబోయే రోజుల్లో. ఇప్పుడే జేడీ గారితో మాట్లాడుతూ ఉన్నాను. ఆటిజం గురించి ఎందుకు చెప్తున్నారంటే, దాంట్లో ఒక అడ్వైజరీ కమిటీ ఫామ్ చేశారు ఆటిజంలో. అసెంబ్లీ నుంచి ఒక ముగ్గురు శాసనసభ్యులు, ఒక ఎమ్మెల్సీతో ఒకటి అడ్వైజరీ కమిటీ ఒకటి స్టార్ట్ చేశారు. అందులో నేను మెంబర్గా ఉన్నాను. ఈ ఆటిజం మీద ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళ నీడ్స్ ఇంకా తెలుసుకొని, ఈరోజు ఏంటంటే వాళ్ళకి సరైన సపోర్ట్ లేదు. ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, మిగతా రాష్ట్రాల్లో కావచ్చు, ఆటిజం కిడ్స్ పెరుగుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ మేనరికాలు పెళ్లి చేసుకున్నందువల్ల, కొన్ని ఇతరత్ర కారణాల వల్ల ఈ ఆటిజం అనేది పెరుగుతూ ఉంది.
వెంకటగిరి పోలేరమ్మ జాతర రెండో చాటింపు కార్యక్రమం రసాభాసగా మారింది. రెడ్డి పెత్తందారు సేవలకు తాంబూలాలు సమర్పించి చాటింపు చేయాలని ఆజ్ఞాపించారు. దీంతో సుమారు అరగంట పాటు గందరగోళం నెలకొంది.
ఆలయ ఈవో శ్రీనివాసులరెడ్డి, గొల్లగుంట మురళి తదితరులు ఇప్పటి వరకు పనివారుగా పిలువబడే అమ్మవారి సేవకులైన ఎట్టివారి ఇంటికి వెళ్లి ఇలవేల్పు తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడి నుండి రెడ్డి పెత్తందారు ఇంటికి వచ్చి వారిని ఆహ్వానించి ప్రసిద్ధిగాంచిన శ్రీ కామాక్షి సమేత విశ్వేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం రెడ్డి పెత్తందారు సేవకులకు తాంబూలాలు సమర్పించి చాటింపు వేయాలని ఆజ్ఞాపించారు. అయితే ఈ చాటింపు కార్యక్రమంలో అరగంట సేపు గందరగోళం నెలకొనింది. ఎట్టకేలకు రెండో చాటింపు ఈ బుధవారం కాదు, వచ్చే బుధవారం 10, 11 తేదీలలో జాతర జరుగుతుందని చాటింపు వేశారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం, రాష్ట్ర యువత కార్యదర్శి KVK Prasad, Penchalakona board member Momidi Narasimhulu, CI AV Ramana, మాజీ ఏఎంసీ పులికోలు రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వచ్చే ఏడాది ఏప్రిల్ 2న సర్పంచుల పదవీకాలం ముగియనుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల నిర్వహణకు అవసరమైన ముందస్తు కార్యకలాపాలు నిర్వహించాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ఎన్నికల కమిషన్ లేఖ రాసింది.
గ్రామ పంచాయతీ ఎన్నికల పదవీకాలం వచ్చే ఏడాది ముగియనున్న నేపథ్యంలో ఎన్నికల నిర్వహణకు అవసరమైన ముందస్తు కార్యకలాపాలను నిర్వహించాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ఎన్నికల కమిషన్ లేఖ రాసింది. వచ్చే ఏడాది ఏప్రిల్ 2వ తేదీ నాటికి గ్రామ పంచాయతీల పదవీకాలం ముగియనుంది. అప్పటిలోపు ఎన్నికలను నిర్వహించాల్సి ఉంది. అందుకోసం సర్పంచులు, వార్డు సభ్యుల రిజర్వేషన్లు, డీలిమిటేషన్ ఖరారు వంటి ముందస్తు ఎన్నికల కార్యకలాపాలను పూర్తి చేయాల్సి ఉంది. ముందస్తు ఎన్నికల షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి నీలం సాహ్ని ప్రకటించారు. ఈ షెడ్యూల్ ప్రకారం డీలిమిటేషన్, రిజర్వేషన్లు ఖరారు ప్రక్రియను అక్టోబర్ 15లోగా పూర్తి చేసుకోవాలి. అక్టోబర్ 16 నుంచి నవంబర్ 15 లోపు వార్డుల వారీ ఓటర్ల జాబితాను సిద్ధం చేయాలి. నవంబరు 1 నుంచి 15 దాకా రిటర్నింగ్ అధికారులను నియమించుకోవాలి. నవంబర్ 16 నుంచి పోలింగ్ స్టేషన్లను ఏర్పాటు చేసుకుని తుది జాబితా సిద్ధం చేయాలి. నవంబర్ 30లోగా ఎన్నికల కసరత్తు పూర్తి చేయాలి. రిజర్వేషన్ల ప్రక్రియను డిసెంబర్ 15లోగా పూర్తి కావాలి. డిసెంబర్ చివరి వారంలో రాజకీయ పార్టీలతోనూ సీనియర్ అధికారులతోనూ సమావేశం నిర్వహించాలి. 2026 జనవరి నుంచి గ్రామ పంచాయతీలకు, జూలై నుంచి ఎంపీటీసీ, జడ్పీటీసీలకు ఎన్నికల ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుందని నీలం సాహ్ని తెలిపారు.
క్యూబ్లను పూర్తి చేయడంలో నెల్లూరు బుడ్డోడు నోమేష్ తన సత్తా చాటుకున్నాడు. కలెక్టర్ ఆనంద్ సమక్షంలోనే క్యూబ్పై ప్రధాని మోడీ ఫోటోను 3 నిమిషాల 8 సెకండ్లలో 16 క్యూబ్లను పూర్తి చేసి శబాష్ అనిపించుకున్నాడు. నోమేష్ని కలెక్టర్ ప్రత్యేకంగా అభినందించారు.
నెల్లూరులో నోమేష్ అనే బాలుడు తన ప్రతిభను చాటుకున్నాడు. ఎయిమ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ బీవీనగర్లో 7వ తరగతి చదువుతున్న నోమేష్ క్యూబ్స్ మార్చడంలో తన సత్తా చూపించాడు. నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ సమక్షంలో 13 నిమిషాల 8 సెకండ్లలో 16 క్యూబ్లను పూర్తి చేయడమే కాకుండా క్యూబ్లపై భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫోటోను అమర్చి కలెక్టర్ ఆనంద్కు అందజేశాడు. తన ప్రతిభను కనబర్చిన నోమేష్ను కలెక్టర్ ఆనంద్ అభినందించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ నోమేష్ క్యూబ్స్ మార్చడంలో చక్కటి ప్రతిభను చూపించాడని కొనియాడారు. ఇదే స్ఫూర్తితో ముందుకెళ్లాలని, మరెన్నో అద్భుతాలు సృష్టించాలని ఆకాంక్షించారు. నోమేష్ నెల్లూరు జిల్లాకు చెందిన బాలుడు కావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ బాలుడిని ఆదర్శంగా తీసుకుని పిల్లలందరూ ఇటువంటి మంచి కార్యక్రమాలను ఎంపిక చేసుకుని ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్లాలన్నారు. మంచి ప్రతిభను కనపరిచిన నోమేష్కు కలెక్టర్ ఆనంద్ ఓ అవకాశాన్ని కూడా కల్పించారు. వెంకటాచలం సమీపంలో ఉన్న డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్కు ప్రతిరోజు ఎంతో మంది పిల్లలు వస్తూ వెళ్తుంటారని, ఆ పిల్లలకు కూడా నోమేష్ ద్వారా క్యూబ్లపై అవగాహన కల్పించే కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరారు. పిల్లలు చదువులోనే కాకుండా ఇటువంటి మంచి కార్యక్రమాలతో ముందుకెళ్లాలని ఆకాంక్షించారు.
4:30. ఈరోజు మాస్టర్ నోవేష్ది మోడీ గారిది పోర్ట్రేట్ ఒక రూబిక్స్ క్యూబ్ సాల్వ్ చేసేసుకొని పోర్ట్రేట్ రూపంలో చూపించడం జరిగింది. ఆల్మోస్ట్ సుమారుగా ఒక 13 మినిట్ లోపలనే ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. చాలా సంతోషం. జిల్లాలో ఇలాంటివి యాక్టివిటీస్లో పిల్లలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది it's a very great interest. And district తరపు నుంచి కూడా మిగిలిన పిల్లలందరూ కూడా ఈ విధంగా ఇన్స్పిరేషన్ తీసుకొని మిగిలిన వాళ్ళు కూడా ఇలాంటివి వెరైటీగా అండ్ టెక్నికల్గా ఇంట్రెస్ట్ ఉన్న కార్యక్రమాలన్నీ కూడా టేకప్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా నవేష్కి రిక్వెస్ట్ ఏంటంటే డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్లో కూడా చాలామంది పిల్లలు రోజు వస్తున్నారు. వాళ్ళకి కూడా వీలైతే నెలకి ఒకసారి, వారానికి ఒకసారి ఆయన ద్వారా మిగిలిన వాళ్ళకి ఇన్స్పైర్ చేసినట్టు ఇలాంటివి సెషన్స్ చేసుకున్నట్లయితే మిగిలిన వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారు.
బుచ్చి మండలం నాగమంబాపురం గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సమక్షంలో తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. కొత్త పాత టీడీపీ నాయకులు పరస్పర సమన్వయంతో పనిచేసుకోవాలని ఆమె సూచించారు.
చంద్రబాబు నాయుడు ప్రజారంజక పాలనకు ఆకర్షితులై వైసీపీ నాయకులు టీడీపీలో చేరుతున్నారని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండలం నాగమాంబాపురం గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు ఒంటేరు శ్రీహరి, పులి విజయకుమార్, ఎరగల శ్రీనివాసులు, అంబాటి శ్రీనివాసులు, షేక్ నాగూర్, బి శశిధర్, షేక్ మౌలాలి, గడ్డం శివ, జి శ్రీనివాసులు, షేక్ షారూక్, కరింపాటి చంద్ర, చినిగి వంశీ, అంబటి చైతన్య, ముక్కు శ్రీనివాసులు తదితర ముఖ్య నాయకులు నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని వీపీఆర్ నివాసంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సమక్షంలో వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ కొత్త పాత నాయకులు పరస్పర సమన్వయంతో కలిసి పనిచేసుకోవాలని సూచించారు. ప్రజలతో మమేకమై సచివాలయ సిబ్బంది సహకారంతో ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలన్నారు. ఐకమత్యంగా గ్రామాభివృద్ధికి పాటుపడాలని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి కొత్తగా టీడీపీలోకి చేరిన వైసీపీ నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గార్లు చేస్తున్న అభివృద్ది కార్యక్రమాలకు ఆకర్షితులై తాము టీడీపీలో చేరుతున్నట్లు నాగమాంబాపురం నాయకులు తెలిపారు. వేమిరెడ్డి దంపతుల నాయకత్వంలో పనిచేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ సీనియర్ నాయకులు బీదా గిరిధర్, బుచ్చి మండల టీడీపీ నాయకులు పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు, కోడూరు కమలాకర్రెడ్డి, బత్తల హరికృష్ణ, మోర్ల మురళి తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్పై చిన్న బజార్ పోలీస్ స్టేషన్లో చీటింగ్ కేసు నమోదు చేశారు. స్థలం అమ్మిన నగదు ఇవ్వకుండా తమను శ్రీనివాస్ యాదవ్ దంపతులు మోసం చేశారని బాధితులు ఫిర్యాదులో పేర్కొన్నారు.
వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు బొబ్బల శ్రీనివాస యాదవ్ మరో వివాదంలో చిక్కుకున్నారు. తాజాగా నెల్లూరు నగరంలోని స్థానిక వీఆర్సీ సెంటర్లో కాకి ప్రతిమా గ్రేస్ సంబంధించి స్థలాన్ని అమ్మగా వచ్చిన 32 లక్షల రూపాయలను తమకు ఇవ్వకుండా అనేక ఇబ్బందులకు గురిచేస్తున్నారని బాధితురాలు 1వ నగర పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. స్థలం అమ్మడంలో బొబ్బల శ్రీనివాస యాదవ్ దంపతులు మధ్యవర్తులుగా ఉన్నారన్నారు. హస్రత్ అనే వ్యక్తి నుంచి 32 లక్షల రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నారని, తనకు మాత్రం ఆ నగదు ఇవ్వకుండా మోసం చేశారని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. హెచ్డీఎఫ్సీ బ్యాంకులో 7 లక్షలు చెక్కు వేసినా ఆ నగదు కూడా వారే డ్రా చేసుకున్నారని, తనను ఇబ్బందులు పెడుతుండటంతో పోలీసులను ఆశ్రయించామని కాకి ప్రతిమా గ్రేస్ ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై తమకు న్యాయం చేయాలని కోరారు.
కలువాయిలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ లక్ష్మీదేవి అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం జరిగింది. తహసీల్దార్ హాజరు కాకపోవడంపై జెడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్తు కార్యాలయం నందు ఎంపీపీ లక్ష్మీదేవి అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వివిధ శాఖలకు సంబంధించిన మండల స్థాయి అధికారులు హాజరై సమస్యలపై చర్చించారు. మండల తహసీల్దార్ గత 1.5 సంవత్సరంగా ఎప్పుడూ సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించినా హాజరు కావడం లేదంటూ జెడ్పీటీసీ బులగాకుల అనిల్ కుమార్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో incharge MPDO Bhavani, ZPTC Bulagakula Anil Kumar Reddy, vice MPP Panga Penchala Narsareddy, సర్పంచులు, మండల అధికారులు పాల్గొన్నారు.
మాత్రం ఇబ్బంది పడ్డా. మీరు ఈడ కూర్చొని కూడా రాకపోతే నేను మాత్రం కలెక్టర్ గారికి పెట్టేది గ్యారంటీ. ఈరోజు తీర్మానం రాసి స్పెషల్గా రాసి ఫస్ట్ రోజు నుంచి ఈ 1.5 ఇయర్లో ఒక్కసారి కూడా ఎంఆర్ఓ జనరల్ బాడీ మీటింగ్ attend కాలేదని రాసి ఈ తీర్మానం చేసి మీ ముందే చెప్తున్నాను. ఇది మాత్రం కలెక్టర్ గారికి ఎత్తుకుపోయి నేనే ఇస్తాను. తర్వాత ఏదైనా ఉంటే మీరే పడండి. కానీ మరి రాయమ్మా, తీర్మానం రాయండి. కలువా ఎంఆర్ఓ ఈ రోజుకి లాస్ట్ 1.5 ఇయర్ 2 ఇయర్స్ నుంచి మీటింగే అటెండ్ కాల, ఎందుకు అటెండ్ కాలేదు? జనరల్ బాడీ అంటే లెక్కలేదా?
రాష్ట్రంలోని రైతులందరూ యూరియా కొరతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వైసీపీ రైతు విభాగం రాష్ట్ర జాయింట్ సెక్రటరీ కొనిదెల సుధీర్ అన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి రైతులకు యూరియాను ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
నెల్లూరు జిల్లా కేంద్రంలో రైతాంగ సమస్యలపై ఈ నెల 9వ తేదీన నిర్వహించే ఆందోళన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం రాష్ట్ర జాయింట్ సెక్రటరీ కొనిదెల సుధీర్ కోరారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సిటీ కార్యాలయంలో గురువారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వంలో రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. రైతాంగ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన టీడీపీ తర్వాత ఆ హామీలను మర్చిపోయిందన్నారు. రాష్ట్రంలో యూరియా కొరతతో రైతులు ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నించారు.
దివంగత మహానేత కీర్తిశేషులు శ్రీ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రైతే రాజు అనే ఆలోచన నిజం చేసేందుకు ఎంతో కృషి చేయడం జరిగింది. మరి వారి బాటలోనే వారి తనయుడు మాజీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల ప్రాముఖ్యతను, వారి గౌరవాన్ని కాపాడేందుకు ఎంతో కృషి జరపడం జరిగింది. మరి అటువంటి రైతుల పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో దుర్భరంగా తయారైంది. పండించే పంటకు ఎరువులు లేక నానా కష్టాలు పడుతూ ప్రభుత్వ రంగ సంస్థల్లో దొరక్క బ్లాక్ మార్కెట్లో కొనుక్కోవడానికి అధిక ధరలు వెచ్చించలేక వారు పడే బాధలు వర్ణనాతీతం. రైతుల కష్టాలని, వారి పడే బాధలకు సంఘీభావం తెలియజేస్తూ.
ఆ గ్రామాన్ని చంద్రగ్రహణం వీడడం లేదు. భూగర్భ జలాలన్నీ అడుగంటిపోయాయి. నీరు లేక గ్రామ ప్రజలు అల్లాడిపోతున్నారు. అనేక సమస్యలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మసకబారుతున్న జీవితాలు, వలసలు వెళుతున్న కుటుంబాలు పగలు రాత్రి వారి జీవితాల్లో ఒకటిగా మారుతున్న వేళ గుక్కెడు నీటి కోసం ఆర్తనాదాలు చేస్తున్నారు. అడవిని తలపించే మా గ్రామంపై అధికారులు సీతకన్ను వేశారని, కరెంటు లేక కటిక చీకట్లో కాలం వెళ్లదీస్తున్నామని, సరైన రోడ్లు లేక పాములతో సావాసం చేస్తున్నామని గ్రామస్తులు వాపోయారు.
అట్నే భయపడతా బ్యాటరీ లైట్లు వేసుకొని అట్లే పోయి రోడ్డు మీద పోయి పాలు ఇచ్చేసి వస్తున్నాం సార్. పిల్లలు అసలు గేదెలకైతే మంచి నీళ్లు లేక అల్లాడిపోతుంది. మనుషులు కట్టిన గొడ్లు కూడా మేము లేవు. అట్టే పోయి ఏరే వాళ్ళ కాడికి పోతేనే ఒక రోజు ఇస్తారు సార్, మళ్ళా రోజు ఇస్తారు ఆ నీళ్ళు ఈరు కదా. ఇంక అట్టే మేము బోరింగ్ కొట్టుకుంటే రెండు బిందెలు కొడితే మూడో బిందె గస వచ్చేస్తుంది ఆ బోరింగ్లో నీళ్లు లేక. ఏం చేయాలి సార్? మా సమస్యలు ఎట్టో కొట్ట పరిష్కరించండి సార్.
వింజమూరు మండలం కిస్తీపురం పంచాయతీ పరిధిలోని చింతలపాలెం గ్రామంలో దాదాపుగా 50 బీసీ కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. దాదాపుగా ఆ గ్రామం చుట్టూ 7 బోర్లు ఉన్నాయి. ఆ గ్రామంలో భూమిలోని నీటి లభ్యత పూర్తిగా తగ్గిపోవడంతో అరకొరగా బోర్లు పనిచేయడం వలన పూర్తి స్థాయిలో నీరు అందక ఇక్కట్లు పడుతున్నారు. గ్రామంలోని పశువులు, జీవాలు నీరు సరిపోక చనిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. దయ ఉంచి మా గ్రామానికి నీటి సౌకర్యాన్ని కల్పించాలని వేడుకుంటున్నారు.
Water problem main BC colony water problem ఉంది, కరెంట్ ప్రాబ్లం ఉంది. కరెంట్ ప్రాబ్లం కూడా ఈ బీసీ కాలనీ మొత్తం మీద 60 కుటుంబాలు ఉంటే దగ్గర దగ్గర 8 లైన్లు ఉండే. 8 లైన్లలో కూడా 6 లైన్లో కరెంట్ లేదు. మెయిన్ లైన్లో కూడా కరెంట్ లేదు, లైట్స్ లేవు. ఇంకోటి ఏంటంటే రోడ్లు సరిగ్గా లేవు, సీసీ రోడ్డు అస్సలు లేదు. వర్షాలు పడితే రోడ్లు ఆ వైర్లు కింద పడతాయో తెలియదు, ఎక్కడ ఉంటాయో తెలియదు. నైట్ పూట పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ పాలు ఇవ్వడానికి కానీ దేనికైనా కానీ మెయిన్ రోడ్డు మీద నడుచుకుంటా పోవాలా. పోయినప్పుడు కానీ ఆ చీకట్లలో పోవాలన్నా రావాలన్నా భయపడతా భయపడతా పోవాల్సి వస్తుంది. ఇది ఇప్పుడు నుంచి సమస్య కాదు, దగ్గర దగ్గర చాలా రోజుల నుంచి, దగ్గర దగ్గర ఒక 2-3 సంవత్సరాల నుంచి ఉంది. అది మా పరిస్థితులు ఎన్నిసార్లు అధికారులకు వేసినా అధికారులు ఎవరు పట్టించుకోవట్లా.
ఎవరు చెప్పినా కూడా ఎవరు స్పందించలేదు.
అది ఎవరికి చెప్పినా కూడా ఏంటంటే చేస్తాం అంటుంటారు కానీ దీని గురించి అయితే ఎవరు మాకు దగ్గర రావట్లేదు. అది ఒక లైట్ లేవు, ఒక లైట్ లేదు ఒక దాని గురించి. ఎవరన్నా ఇంట్లో ఇప్పుడు కరెంటు బిల్లులు కరెక్ట్గా కట్టించుకుంటున్నప్పుడు లైటింగ్లు కూడా కరెక్ట్గా ఉండాలి లేవో చూడాలి కదా సార్ మీరు కూడా.
ఇంటి పనులు గడుచుకుంటున్నారు.
ఇంటి పనులు కనుక కట్టించుకుంటున్నారు కదా, ఇంటి పనులు కట్టించుకుంటున్నప్పుడు ఏముండే అని.
ఇంటి పన్ను కూడా కట్టించుకుంటుంటారు కానీ ఇది ఊళ్ళో లేదు. ఇది ఎట్టుందంటే బయట ఊర్లో శ్మశాన వాటిక ఉన్నట్టుంది ఊరు, మా బీసీ కాలనీ అట్టుంది మా పరిస్థితి. కానీ ఎవరిని అడిగినా కానీ ఎవరు పట్టించుకోవట్లా, పట్టించుకోక మా బతుకులు ఈ రకంగా ఉండయి.
గుడిసున్నా కూడా గుడిసుకు కూడా ఇంటి పన్ను కట్టించుకుంటున్నారు మళ్ళా.
కరెంట్ లేక మాపులు అక్కడ వాళ్ళ ఇల్లులు యామల శ్రీనివాసులు వాళ్ళ ఇంటి దగ్గర 4 బర్రెలు గుంతలు పడి చచ్చిపోయినాయి. దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు ఇస్తారా? బర్రెలు చచ్చిపోయినాయి, నీళ్లు లేక రోజుకి ఎన్ని జీవులు పోతున్నాయా? మెయిన్ వాటర్ ప్రాబ్లం గురించే.
వాటర్ ఇంకా బింది బోరింగ్ కొట్టుకోవాలంటే
వాటర్ కరెంటు సీసీ రోడ్లు.
ఇట్లా ఎంతమంది అధికారులు వచ్చినా కానీ ఏంటంటే చెప్తుండ్రు చేస్తాం చేసిపోతాం అని, అంతేగాని ఏం లేదు.
అదేంటంటే
ఇంకా
ఉన్నంత సేపే మళ్ళీ రెస్పాన్స్ లేదు వాళ్ళ నుంచి.
ఎండిఓ గారిని అడిగితేనేమో మీ సర్పంచ్ చేస్తాం, సర్పంచ్ గారు అసలు పట్టించుకోడు.
చెప్పి న్యాయం చేస్తారో లేకుంటే మీరు కూడా గమ్ము వదిలేస్తారో అది మీ దృష్టికి, మీరు అధికారుల దృష్టికి తీసుకొని పోతారని మిమ్మల్ని పిలిచి మేము ఇంతలా ప్రాధేయపడుతున్నాం.
సార్, నా పేరు రమేష్ సార్. మాది చంద్రపాలెం గ్రామం, బీసీ కాలనీ. గత 5 ఏళ్ళగా ఈ దిగు భాగాన మాకు బోరేసిండ్రు, అక్కడి నుంచి వాటర్ రప్పిస్తున్నారు. ఈ వర్షాకాలం ఈ మార్చి పోయిన మార్చి ఫిబ్రవరి నుంచి వాటర్ రావట్లేదు సార్. అప్పటి నుంచి ప్రభుత్వం దగ్గరికి మేము పోతాను, మాకు వాటర్ పంపిస్తలేరు. మా పై అధికారులు చెప్తాను, వాళ్ళు వస్తున్నారు, పట్టించుకుంటూ వస్తున్నారు, పోతాను సార్. మాకు ఏ ఎస్మెంటి రెస్పాండ్ లేదు, రెస్పాండ్ వాటర్ లేవు. గత నెల రోజుల కిందట ఇక్కడ ఒక 2 దూడలు 2 బర్రెలు వాటర్ లేక, కేవలం వాటర్ లేక చనిపోయింది సార్. ఇక్కడికి మా ఊరికి ఒక అమ్మాయిని ఇవ్వాలన్నా భయపడుతున్నారు, ఒక అబ్బాయిని చేసుకోవాలన్నా భయపడుతున్నారు సార్. ఇక్కడ మాకు వాటర్ ప్రాబ్లం చాలా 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 ఇబ్బందిగా ఉంది సార్. మీరు దయచేసి మీరు పెద్దలు పై అధికారులకి మీరు మా సహకరించి మమ్మల్ని కొద్దిగా మా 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 ఇబ్బందులు తీర్చేటట్టు చేయాలి సార్. మీరు కొద్దిగా దయచేసి కొద్దిగా మా ఎన్ని చిన్న చిత్తగా కుటుంబాలు సార్, కొద్దిగా దయచేసి మీరు మమ్మల్ని కొద్దిగా దయచూసి మీరు కొద్దిగా ఎమ్మెల్యే దృష్టికి కానీ ఆ పైన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కానీ మన మంత్రి వర్యులకు కానీ కొద్దిగా దయచేసి మీరు మాకు చేయాలని మన గ్రామ అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారికి కూడా తెలియజేయాలని మిమ్మల్ని చేతులు జోడించి మొక్కుతున్నాం సార్.
ఈ విషయమై సర్పంచ్ని వివరణ కోరగా మా గ్రామ పంచాయతీ అభివృద్ధికి కొంతమంది వ్యక్తులు అడ్డుపడుతున్నారని, మా గ్రామంలో నీటి సౌకర్యం కోసం నా వంతు సహాయం చేస్తానని హామీ ఇచ్చారు.
ఎస్టీ కాలనీలో 10 లక్షలు రోడ్లు వచ్చినాయి. అదే రోడ్లు వేయనీయకుండా ఆపేసి 6 నెలల తర్వాత నేను వస్తాను, నేను వేసుకుంటాను అని చెప్పిండు. నేను వచ్చినాక గ్రామంలో 20 లక్షలు రోడ్లు వేసాను, 20-25 లక్షలు రోడ్లు వేసాను, అభివృద్ధి చేసి చూపించాను నేను. కానీ ఆయన వచ్చి ప్రతిదానికి ఆపేయండి, వాడు చేసేదానికి లేదు, వీళ్ళు చేసేదానికి లేదని చెప్పి అభివృద్ధిని ఆపేస్తూ ఉన్నాడు. అందువల్ల ప్రతి ఒక్కరూ గమనించండి, ఎవరైనా ఊళ్ళో వాళ్ళైనా ఎవరైనాను ప్రతి ఒక్కరూ అదే ఆలోచించుకొని ఏదైనా గ్రామానికి మంచి పని వచ్చేటట్టు చూడండి. ప్రతి ఒక్కరు కూడా నేను కూడా అధికారులను అడిగి ఎన్నో బోర్లు వేయాలని చూశాను. ఇప్పుడు కూడా నేను వేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నాను. అదే పాత ఊర్లోనే బోర్లే ఒకటి ఫెయిల్ అయిపోయింది. మళ్ళీ ఆడ ఒకటి వేయబోతే రెండోది వేయబోతే అది మా చోటని, అది ఒడ్డోల బత్తల ఆదమ్మల సంటివాళ్ళ చోటు, అది దాంట్లో కూడా వేయబోతే ఇది మా చోటు, ఈ పక్క ఆడేసేదానికి లేదని చెప్పారు. అది వాళ్ళు వెళ్ళేపట్ట. ఆ రోజు కూడా సెక్రటరీ మేడం వచ్చింది, వేయనీయకుండా ఆమె మీద కూడా కొట్టేదానికి చేతులు ఎత్తారు. వాళ్ళ అబ్బాయి మీద కానీ ఆమె మీద కానీ చేతులు ఎత్తి కొట్టబోయారు. అటగించుకొని కాబట్టి బోర్ని కూడా పగలబెడతామని చెప్పారు. బోర్ని రాజాకి 6 సార్లు ఫోన్ చేసి వీడు ఎవరు మీరు ఉండేదానికి లేదు అని ఈ రకంగా చేస్తున్న వాళ్ళు గ్రామానికి ఏం అభివృద్ధి చేస్తారు?
ఇట్లాంటి అభివృద్ధులు చేసేవాళ్ళు అసలు అడ్డగించుకుంటారు ఎవరైనాను. గ్రామానికి ఇంకో దిక్కు కాకుండా ఒక దిక్కైనా బోరు వేయించి నీళ్ళు నడపాలి. ఇట్లాంటి చేసేవాళ్ళు కూడా ఇట్లాంటి అబద్ధాలు చెప్పేది, పనులు చేయకుండా వాళ్ళు చేయలేదు ఇది చేయలేదు అనేది తప్పక రెండో మాటే చెప్పడం లేదు. అంతా అబద్ధాలే వాళ్ళు చెప్పేది. చేసే పనిని చేయనీయకుండా అడ్డుకుంటున్నారు. ఏడ బోరు అయిపోయినా ఇదే కాలనీలో గొర్రెల రామ ఇంటి వెనక బోరేస్తుంటే అది ఐటీసీ కంపెనీ వాళ్ళు వచ్చి బోరేస్తుంటే ఆడు కూడా తగువ పెట్టుకొని వాళ్ళ చేత తగువ పెట్టించుకొని 650 అడుగులు వేస్తుంటే ఆడు కూడా తగువ పెట్టుకొని వేయనీయకుండా చాలా గందరగోళం చేస్తే ఆడు నేను దగ్గర నిలబడి బోరేపిచ్చాను ఐటీసీ కంపెనీ వాళ్ళ ద్వారా. 650 అడుగులు వేసారు, అది ఆడ వాటర్ పడలేదు. ఇట్లాంటి అన్ని దిక్కలు యాడ్ చేయకపోయినా అడ్డుకునేది వాళ్ళే, అభివృద్ధి చేయనీయకుండా కావాలని పైన పుల్లలు పెట్టేది ఆయన చేయలేదు ఇది చేయలేదు సర్పంచ్ అంటారు. కానీ ఇదంతా అబద్ధాలు చేసే పని అంతా వాళ్ళేను. ఊళ్ళో ఎక్కడ చింతాకంత అభివృద్ధి పని చేయనీయకుండా అడ్డుకునేది వాళ్ళ కృష్ణారెడ్డి వాళ్ళేను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గత ప్రభుత్వంలో హౌసింగ్లో భారీ కుంభకోణం జరిగిందన్న ఎమ్మెల్యే సోమిరెడ్డి అవినీతిపై విజిలెన్స్ విచారణ చేపట్టాలని డిమాండ్. రసాభాసగా మారిన వెంకటగిరి పోలేరమ్మ జాతర చాటింపు, అరగంట పాటు గందరగోళం. వైసీపీ నగర అధ్యక్షుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్పై చీటింగ్ కేసు నమోదు, నగదు ఇవ్వకుండా మోసం చేశారంటూ బాధితుల ఆరోపణ. రానున్న ఏప్రిల్ 2తో ముగియనున్న సర్పంచుల పదవీకాలం, ముందస్తు కార్యకలాపాలు నిర్వహించాలని ప్రభుత్వానికి ఎన్నికల కమిషన్ లేఖ. టీడీపీలో చేరిన నాగమాంబాపురం వైసీపీ నాయకులు సమన్వయంతో పనిచేయాలని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి సూచన. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.